బ్రహ్మ కడిగిన పాదము కీర్తన, దాని భావార్థము.
బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము, బ్రహ్మము తానని పాదము, బ్రహ్మ కడిగిన పాదము. చలగి వసుధ కొలిచిన నీ పాదము, బలితల మోపిన పాదము. చలగి వసుధ కొలిచిన నీ పాదము, బలితల మోపిన పాదము. తలక గగనము తన్నిన పాదము, తలక గగనము తన్నిన పాదము, బలరిపుగాచిన పాదము, బ్రహ్మ కడిగిన పాదము. కామిని పాపము కడిగిన పాదము, పాము తల నెడిన పాదము. కామిని పాపము కడిగిన పాదము, పాము తల నెడిన పాదము. ప్రేమతో శ్రీ సతి పిసికెడి పాదము, ప్రేమతో శ్రీ సతి పిసికెడి పాదము, పామిడి తురగపు పాదము, బ్రహ్మ కడిగిన పాదము. పరమయోగులకు పరిపరి విధముల పరమొసగడి నీ పాదము. పరమయోగులకు పరిపరి విధముల పరమొసగడి నీ పాదము. తిరువెంకటగిరి స్థిరమని చూపిన పరమపదము నీ పాదము, బ్రహ్మ కడిగిన పాదము.
శ్రీ వెంకటేశ్వర, నీ పాదము యొక్క మహత్యము ఎటువంటిదో చెబుతాను విను. ప్రభు, బ్రహ్మదేవుడు నీవు త్రివిక్రముడివై ఒక పాదముతో సమస్త అవనిని దాని అధోలోకములతో సహా ఆక్రమించి, ఇంకొక పాదంతో భువనాలన్నిటినీ ఆక్రమించినప్పుడు బ్రహ్మ ఆకాశగంగతో గంగాజనకుడవైన నీ పాదమును కడిగాడు. అటువంటి దివ్య పాదము నీది. ఆ నీ పాదమే బ్రహ్మము. శ్వేతవరాహమూర్తివై హిరణ్యాక్షుని బారి నుంచి రక్షించినప్పుడు భూదేవి కొలిచింది నీ పాదమునే. బలి మహాప్రభో, మూడవ అడుగు నా నెత్తి మీద పెట్టు అన్నప్పుడు విజృంభించి ఆ తల మీద పెట్టిన పాదము నీ పాదమే. బలవంతుడైన శత్రువును అంతమొందించక కాచి ప్రహ్లాదుని అనుగ్రహించుటకు రక్షించిన పాదం నీది. శ్రీరామావతారంలో అహల్యను పునర్జీవితురాలను చేసినది, ఆమె పాపములను కడిగివేసినది నీ పాదమే. శ్రీకృష్ణావతారంలో కాళింగుని తలలను త్రొక్కినది కూడా నీ పాదమే. ఆ పాదమునే లక్ష్మీదేవి ప్రేమ కలిగినదై పిసుకుతున్నది. అదే హయగ్రీవుడు అయిన నీ అద్భుత పాదము. పరమయోగులందరూ నిన్ను శరణని నీ అనుగ్రహం కోరితే వారు దేనికి అర్హులో నిర్ణయించి ఎవరికి ఏదివ్వాలో ఆ ముక్తిని వారికి ఒసగునది నీ పాదమే. పవిత్రమైన వెంకటాచలం ఒక్కటే స్థిరమైనది అని చూపినది నీ పాదమే. స్వామి, అట్టి ఈ పాదమే మోక్షమంటే ఇంకొకటి వేరుగానున్నదా? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.